ఇడ్లీ తీసుకొచ్చావా?
ఇడ్లీ తీసుకొచ్చారా నీ కొడుక్కి? బలరావుడికి పెట్టొద్దు.
ఏంటి
పంచదారలు ఇదిగో యాభై టీ టీ పెట్టుకోవాలి తెమ్మందులు.
పంచదార ఇంకా ఉన్నాయి నీ కాడ?
అయ్యా నీకు అది ఎక్కి అయ్యా బ్యాలెన్స్ ఎక్కి అయ్యా మూలం పడుతుంది మయ్య.
ఏంటిదే ఏం బ్యాలెన్స్?
అదే వాళ్ళు నాకు నువ్వు తిట్టి బాకు, నువ్వు తిట్టి బాకు, మాటలు పడతాయి అందులో.
ఇద్దరు కొడుకులు ఉంచుకొని ఎప్పుడు నన్ను ఎక్కియండి అది ఇది. పడితే పండి కొడుకునే కదా తిడుతుంది ఏమిటి మరి.
వద్దు వద్దు, నేను తిట్టనులే. హాయ్ అండి, నా మనవడు సెల్లుకి బ్యాలెన్స్ ఎక్కుతున్నాడండి.
ఏ బ్యాలెన్స్ నేను ఎక్కియను, నువ్వు చెప్పకాక.
ఎక్కి ఎక్కి అయ్యా,
బ్యాలెన్స్ ఎక్కించి మన హాస్పిటల్ పోతా డబ్బులు ఇచ్చి ఇన్ని ఎవరు చేస్తాను నీకు?
ఈ డబ్బులు నాయేగా,
నువ్వు పెన్షన్ డబ్బులు వచ్చినప్పుడు ఒక వందని వస్తున్నావు నాకేమన్నా?
నువ్వు ఉంటున్నావా? అలా గిన్నె చేప ఇడ్లీ పెడతా అబ్బాయికి. మా ఇంట్లో ఉండు. చిన్న గ్లాస్తో నీళ్ళు.
సోతని ఆ రెండు ఇడ్లు నువ్వు తిను, అన్నయ్య తమ్ముడు ఒక ఇడ్లీ తింటాడు, సరేనా? తింటా ఇడ్లీ. అదేం అలిగింది అమ్మాయి గారు, ఏమో మరి.
ఎందుకు ఎందుకమ్మా? ఈ
ఏం కూర చేస్తున్నావా?
క్యాబేజ్ అయ్యా
క్యాబేజ్ కూర. రాజే, మా దగ్గర పరదాలు ఉన్నాయి కదా, పెద్ద పరదాలు. పరదాలు అంటే ఇక్కడ పరదా పరిచి పిల్లల్ని వేసాను. వాడేం తిరిగేవాడు, పొద్దుగులు పాకేవాడు కాదు అసలు. మనుషుల పైన మనుషుల కాడ ఉండలేదు మా మనుషుల దగ్గర ఉన్న ఒంటి మీద వేడి, అందుకని చెప్పేసి పరదేసి.
ఉంటుందా? మరి మంచి ఏడు కాలేదు. నేను పోతున్నారా మరి? మరి కాడికి నీ టీవీ ప్రార్థన అయితే కానీ రా, నేను రాను.
మీరు ఎక్కడికైనా పోతే చాలా
ఏం ఆట ఆడుతున్నారు అబ్బల కూతుర్లు?
మా అమ్మాయి బ్యాట్ పట్టుకొని క్రికెట్ ఆడుతుంది.
ఎక్కడికి వెళ్తున్నారు సుబ్బు?
పైకి వెళ్తున్నారు.
పనికి ఈజీమామ కూడా
అవును కదా.
బొడ్డమ్మాయి కాడ ఉంచుతానుకా. సుహాసు నువ్వు కూడా వెళ్ళు, నాన్న నేను కూడా పనికి పోతాం. అబ్బో
మనం అక్కడ పోయినాక వెళ్ళాలి.
ఉల్లిపాయ బాగా వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి.
నువ్వు నా ఇంట్లో పెట్టుకో, ఎప్పుడు కొడుతు.
టమాటా ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి వేసి కారం పసుపు ఇంకా కారం పసుపు సాల్ట్ అయితే వేసేసుకున్నాం కదండి. మన కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉంది. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసుకొని ముందుగా ఉడకబెట్టేసిన క్యాబేజీ కూడా కలిపేసుకున్నాం. క్యాబేజీ మొత్తం కలిపేసుకున్నాం. ఏంది గోల?
ఏం రాజా, ఆ మట్టిలో పొద్దుగోకులు దూకుతూ ఉంటుంటే ఇటు పోతే ఇటు బురదలో పోతున్నాయి, ఇటు పోతే ఇటు పోతున్నాయి. వీటి కోసం సెపరేట్గా మనిషి ఉండాల.
మరి పిల్లలతో నేను ఎడ చేస్తున్నాను అనుకుంటున్నావు?
బామ్మ అసలు నిలబడతలా. పుట్టిన పాలు ఆడుతుంది అనుకుంటా. పాలు తాగుతావా?
ఎండ ఏంది పొద్దున్నే వచ్చింది.
పొద్దున్న రాక సాయంత్రం వచ్చింది.
సరే మరి కర్రీ అయింది, మొహం కడుక్కుంది.
సరే కానీ మరి రాజీ పాలు తాగాడు పిల్లడు, మరి పోయి ఉయ్యాలు వేస్తాం మరి.
బావా ఆ పాలు తాగాడు నిద్ర. అయిపో.
ఇద్దరికి వచ్చిండా? రాసు రాసు.
నువ్వు చాలు పడు, నీకు బదులు పడతాడు.
సరే ఆ లోపల నేను యాపలు ఎరగొట్టుకుని మొహం కడుక్కుంటా. కానీ అయిందా కూర?
సరే అవుతుంది.
వాసన మాత్రం గుమాయిస్తుంది రాజీ. మా పక్కన మా చిన్నమ్మ వాళ్ళకి కూడా వాసన బాగోతుందని చెబుతున్నారు. సరే తొందరగానే మరి దారా ఉయ్యాలత్త.
అమ్మా అమ్మా
అన్నం పెడుతుందా? తిన్నా అన్న?
తినలేదు ఇంకా.
ఏం చేస్తున్నావు ఇంకా? నేనంటే ఆ పని ఈ పని మీద తిరిగితే పదకొండున్నర అయింది. నువ్వు తినకుండా ఏం చేస్తున్నావు?
నువ్వు తినను, నేను ఎట్ట తినాను?
తినొచ్చుగా, నాకు ఎన్నో పనులు ఉంటా ఉంటాయి. నిజం తిందా?
తినలా.
పచ్చడి చేసావా? పండు మిరగాయల గోంగూర పచ్చడి సూపర్ ఉంటుంది. వాతావరణం ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి తోలుతా. సువాసన నేను తిందా?
టిఫిన్ చేసిన.
తిను మరి. కానీ అంగన్వాడిగా స్కూల్కి వెళ్ళి గుడ్లు రావాలిగా, తెచ్చుకుందాం.
గుడ్లు సరే.